obesity ఉంటే కూడా క్యాన్సర్ వస్తుంది. obesity అంటే అధిక ఊబకాయం. ఎక్కువగా బరువు, ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా బరువు ఉంటే కూడా క్యాన్సర్ అనేది ఏమైనా వస్తుందా? అవునండి, డెఫినెట్గా క్యాన్సర్స్ వస్తాయి. వీటిలో ఏ ఏ క్యాన్సర్స్ వస్తాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఆడవాళ్ళలో అయితే బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ అనేది ఎవరైతే బరువు ఎక్కువగా ఉంటారో, ఊబకాయం ఉంటారో వాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా యూటిరస్ క్యాన్సర్, వీటిని గర్భసంచి క్యాన్సర్ అండి. గర్భసంచి క్యాన్సర్ కూడా ఎవరైతే ఎక్కువ బరువు ఉంటారో, ఊబకాయం ఉంటారో వాళ్ళలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వాటితో పాటు థైరాయిడ్ క్యాన్సర్ అనేది కూడా ఊబకాయానికి రిలేటెడ్గానే ఉంటుంది. వీటిలో వచ్చే మగవారు ఆడవాళ్ళలో కలిసి వచ్చే క్యాన్సర్ల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పెద్ద ప్రేగు క్యాన్సర్, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళలో కూడా పెద్ద ప్రేగు క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు లివర్ క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్ కూడా ఎక్కువ బరువు ఉన్న వాళ్ళలో వస్తుంటుందండి. సో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యాయామం అనేది అలవాటుగా చేసుకోండి. అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ వ్యాయామం అలవాటు చేసుకోండి. వాటితో పాటు సరైన ఆహారం తీసుకోండి. క్యాన్సర్ రిస్క్ను తగ్గించుకోండి. మన ప్రాణాలని మనమే కాపాడుకుందాం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.